పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి పనులు వేగంగా సాగాయని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం ప్రధాన కూడలిలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, మున్సిపల్ శాఖ మాజీ మంత్రి కేటీఆర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. గత ఎన్నికలకు ముందు రామగుండం ప్రాంతానికి రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్లు మంజూరు చేసిందని, ఆ నిధులతోనే ఇప్పుడు అభివృద్ధి పేరిట కాంగ్రెస్ నాయకులు పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు. తాము కరోనా సమయంలో రామగుండం ప్రాంత అభివృద్ధికి కృషి చేశామని తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఆయా నిధులను సరైన దిశలో ఖర్చు చేయాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! చంద్రన్న గారి నాయకత్వం!
తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
కేటీ రామారావు గారిని ప్రత్యేకంగా గోదావరిఖనికి ఆహ్వానించి రామగుండం నవనిర్మాణ సభ ఏర్పాటు చేసి 100 కోట్లు నిధులు కావాలని కోరిన సందర్భంలో వారు సానుకూలంగా స్పందించి 50 కోట్ల నిధులను ఫస్టే మంజూరు చేసి టెండర్లు ప్రాసెస్ చేసి మళ్ళీ 50 కోట్ల నిధులను జీవో ఏర్పాటు చేసిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం మూలాన ఆ పనులు పూర్తి కాలేదు. 9 నెలలుగా ఈ ప్రాంత అభివృద్ధి కుంటుపడుతున్నది, ఆగిపోతున్నదని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులము అందరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరిన సందర్భంలో గతంలో ఇచ్చినటువంటి టీయూఎఫ్ఐడిసి 100 కోట్ల నిధులను ఇక్కడికి మళ్ళీ తిరిగి కంటిన్యూ చేస్తూ టెండర్ ప్రాసెస్ చేస్తూ ఈరోజు ప్రారంభం చేయడం అనేది చాలా సంతోషం. బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని పోరాటం చేసి కొట్లాడి తెచ్చుకున్నటువంటి నిధులు ఇలా పనులు ప్రారంభమవుతుంటే మా వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా ఇక్కడ డివిజన్కు కోటి రూపాయలు పెట్టాలని ఆ రోజు మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా 54 కోట్ల డిఎంఎఫ్టి నిధులను కూడా ఎన్నికల ముందు మంజూరు చేసినాం. కేసీఆర్ గారు జీవో కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా వెంటనే ప్రారంభం చేయాలి. ప్రజలు 9 నెలలుగా ఇక్కడ తట్టెడు మట్టి తీయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, ఏమీ చేయలేదనేది ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చూస్తా ఉన్నారు. రాబోయేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో కొట్లాడితే గాని, ప్రశ్నిస్తే గాని వీళ్ళు పనులు ప్రారంభించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రేపు కార్పొరేషన్లో గులాబీ జెండాను ఎగరవేసేటువంటి దిశగా ముందుకు నడుస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.